Hello everyone, welcome back to my channel. Hi అండి. మన తెలుగు రాష్ట్రాల్లో నాటుకోడి వాసన వస్తే చాలు ఊరంతా విందుకు రెడీ అయిపోతారు. ఈరోజు మనం చేసేది అందరినీ ఆకట్టుకునే నెల రోజులు నిలవ ఉండే నాటుకోడి పికిల్. తక్కువ బడ్జెట్లో అంటే 750 నుంచి 800 రూపాయల్లో కేజీ పైనే నాటుకోడి పికిల్ ఎలా చేయాలో చూద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కేజీ నాటుకోడి ముక్కలు తీసుకోవాలి. ఈ ముక్కల్ని కుక్కర్లో వేసి కొంచెం కల్లుప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసి దాంతోపాటు తగినంత వాటర్ కూడా యాడ్ చేసి 4-5 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేయాలి. చూశారు కదండి, నాటుకోడి ముక్క ఇలా ఉడకాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. నాకైతే 4 విజిల్స్కి ముక్క మెత్తగా ఉడికిందండి. మీరు కూడా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అర కేజీ శనగ నూనె యాడ్ చేసుకోవాలి. మనం నాన్ వెజ్ పికిల్ అయినా సరే లేదా ఏ ఇతర పికిల్స్ అయినా శనగ నూనెతో చేసుకుంటే మంచి టేస్టీగా ఉంటాయి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా ఉడికించిన కేజీ నాటుకోడి ముక్కలు వేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో నాటుకోడి ముక్కలు వేసిన తర్వాత అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులో 3 చెంచాల ఉప్పు వేసి ముక్కలు మంచి ముదురు గోధుమ రంగులోకి మారే వరకు కలుపుతూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా ముక్కలు ముందుగా ఫ్రై చేసేటప్పుడే ఉప్పు వేయడం వల్ల ముక్క చప్పగా ఉండకుండా మంచి టేస్టీగా ఫ్రై అవుతుంది. అందుకని ముక్క ఫ్రై అవుతున్నప్పుడే సాల్ట్ యాడ్ చేసేయండి. చూసారా, ముక్కలు ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి. నాకు మొత్తం 10 నిమిషాలు పట్టిందండి ఇలా మంచి గోధుమ రంగులోకి మారడానికి. ఇలా గోధుమ రంగులోకి మారే వరకు అలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలండి. ముక్క మంచి క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మన నాటుకోడి ముక్కలు బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులో 200 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలా కలుపుతూ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బయట మార్కెట్లో కొనకుండా మన ఇంట్లోనే తయారు చేసుకుని యాడ్ చేసుకుంటే మన పికిల్ ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మంచి కమ్మని సువాసన వస్తూ ఫ్రై అవుతుందండి. చూస్తున్నారా మన నాటుకోడి ముక్కలు ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతూ ఉంటుంది. అందుకని అలా కలుపుతూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి.
మనం ఫస్ట్లో ఆయిల్ యాడ్ చేసిన తర్వాత నాటుకోడి ముక్కల్ని 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మరొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మన ముక్క ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయింది. ఇలా 5 నిమిషాల పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 100 గ్రాములు పచ్చల కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసి అంతా బాగా కలుపుకోవాలండి. మార్కెట్లో మంచి పచ్చళ్ళ కారం దొరుకుతుందండి, ఆ కారాన్నే వాడుకోవాలి. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే 100 గ్రాములు సరిపోతుందండి. లేదు మేము కొంచెం తక్కువ తింటాం అనే లెక్క అయితే ఈ 100 గ్రాముల కారంలోంచి ఒక 2 చెంచాల కారం తగ్గించుకుంటే సరిపోతుంది. చూసారా, మనం వేసిన కారం ముక్కలకు బాగా పట్టే వరకు అలా కలుపుకోవాలి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం కారం వేసే ముందే స్టవ్ని ఆఫ్ చేసి కారం యాడ్ చేసుకోవాలి. స్టవ్ని ఆన్లో ఉంచుకుని కారం యాడ్ చేస్తే కారం మాడిపోతుంది. అందుకని స్టవ్ని ఆఫ్ చేసే మనం కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా చల్లారే వరకు ఒక అరగంట సేపు అలా వదిలేయండి. ఒక అరగంటకి మన చికెన్ ముక్కలు బాగా చల్లారాయి. ఇప్పుడు ఇందులో ఒక చెంచా మెంతిపొడి, అలాగే 2 చెంచాల ఆవపిండి వేసి మెంతిపొడి ఆవపిండి బాగా కలిసే వరకు ఒకసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ముక్కలు బాగా చల్లారిన తర్వాత మాత్రమే చేయాలండి, లేకపోతే కొంచెం చేదుగా ఉంటుంది. అలాగే మెంతిపిండిని కూడా మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఒక చెంచా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 2 నిమ్మకాయల్ని రసం తీసి యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయలు యాడ్ చేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత అంతా బాగా కలుపుకుంటే మన నాటుకోడి పికిల్ రెడీ అయిపోయినట్లే. దీన్ని ఒక 2 రోజుల తర్వాత తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారుగా మన నాటుకోడి పికిల్ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, కమ్మని సువాసన వస్తుందండి. మన నాటుకోడి పికిల్ కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మనం ఈ నాటుకోడి పికిల్ని బయట మార్కెట్లో కొనాలంటే కేజీ 1500 పైనే ఉందండి. కానీ నేను ఈ నాటుకోడి పికిల్ని చాలా తక్కువలో చేశాను. ఈ నాటుకోడి పికిల్ చేయడానికి అయిన ఖర్చు చెప్తున్నాను చూడండి. నేను కేజీ నాటుకోడి చికెన్ ముక్కలు తీసుకున్నానండి, రేటు 600. అలాగే అర కేజీ శనగ నూనె తీసుకున్నాను, అర కేజీ శనగ నూనె 80 రూపాయలు. అలాగే 100 గ్రాములు పచ్చళ్ళ కారం తీసుకున్నాను, కారం 40 రూపాయలు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ 200 గ్రాములు 40 రూపాయలు. మిగిలిన ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి, నిమ్మకాయలకి ఎక్స్ట్రాగా 20 రూపాయలు. మొత్తం 780 రూపాయలు అయిందండి. బిలో 800 రూపీస్కే కేజీ పైనే నాటుకోడి పికిల్ వచ్చేసింది.
మరి మీరు కూడా శ్రమ అనుకోకుండా ఈ విధంగా ఇంట్లోనే చేసుకుంటే ఎంతో మనీ సేవ్ చేసుకోవచ్చు. అంతేనండి, మన నాటుకోడి పికిల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ నాటుకోడి పికిల్ని వేడి వేడి అన్నంలో వేసుకొని అలాగే కొంచెం నెయ్యి యాడ్ చేసి కలుపుకొని తింటే నరం లేని నాలుక నోట్లో నాట్యం చేయాల్సిందేనండి. ఈ నాటుకోడి పికిల్ని గాజు బాటిల్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 మంత్స్ అయినా ఏం కాదండి. కానీ పచ్చడికి తడి చేతులు తగలకుండా చూసుకోండి. తడి చేతులు తగిలితే పచ్చడి పాడైపోతుంది. చూశారుగా ఈ నాటుకోడి పికిల్, మీరు కూడా మీ ఇంట్లోనే తక్కువ బడ్జెట్లో చేసుకోండి. అలాగే చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.